ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియాతో మాట్లాడిన ఆయన రైతులకు రుణమాఫీ చేయకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని మండిపడ్డారు. పంట పొలాలకు సాగునీరు విడుదల చేయకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. వెంటనే రైతులకు రుణమాఫీ చేసి పంటలకు సరిపడా సాగునీరు అందించాలన్నారు. రాబోయే మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో అధిష్టానం ప్రకటించిన బీఆర్ఎస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చిన హామీలు సరిగా నెరవేర్చకపోవడంతో రైతులు ఇబ్బందులకు గురవుతుర్రు. అదేవిధంగా నీళ్లు ఇస్తామని నీళ్లు కూడా ఇవ్వకపోయారు. వెంటనే నీళ్లు ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఇప్పటివరకు చేయలేదు. వెంటనే రుణమాఫీని కూడా అమలు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు మా టీఆర్ఎస్ పార్టీకి ఎవరినైతే మా అధిష్టానం నిలబెడుతుందో వారికి తెలంగాణలో మా సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో అందరం కష్టపడి పడి ఫుల్ మెజారిటీతోటి అభ్యర్థిని గెలిపించుకునేందుకు శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రేపు కా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను నిలబెట్ట సరిగా చేయకపోతే ఎక్కడికక్కడ అడ్డుకొని రైతులు మమేకమై ఎక్కడికక్కడ నిలదీసి పనులు అయ్యేంత వరకు కష్ట మెడలు వంచి పని చేయించుకుంటామని తెలియజేస్తాం.